నిజాయితీ ఫలం రాము. రైతు శ్యాము రాము స్నేహితుడు మరియు పొరుగువాడు. చుట్టూ పచ్చదనం మరియు రాము తన పొలాన్ని దున్నుతున్నాడు. హే రాము, నువ్వు ఉదయాన్నే పొలంలో చాలా కష్టపడి పనిచేస్తావు. నువ్వు ఇలా చేస్తున్నావు. శ్యాము కూడా కాస్త విశ్రాంతి తీసుకో.
నేను సోమరి అయితే.
కష్టపడి పనిచేయడమే రైతు మతం. మరి నేను నా పిల్లలకు ఆహారం ఎలా అందించగలను? అరే, అంతగా ఆలోచించకు. కొన్నిసార్లు అది తెలివిగా వస్తుంది. పని కూడా ఉండవచ్చు. కష్టపడి పనిచేయాల్సిన అవసరమేమిటి? మోసపూరిత మాము ద్వారా ఎప్పుడూ శాంతి మరియు ఆనందం లభించవు.
నిజాయితీకి
కృషికి ప్రత్యామ్నాయం లేదు.
లేదు.
అకస్మాత్తుగా రాము నాగలి ఏదో ఒకదానితో ఢీకొంటుంది. ఇద్దరు నేల తవ్వి ఒకరిని చూస్తారు. ఒక పెద్ద మట్టికుండ బయటకు వస్తుంది. అందులో అవి బంగారంతో నిండి ఉన్నాయి. ఓహ్ వావ్, చాలా ఉన్నాయి. దౌలత్ రాము, ఇప్పుడు నీ అదృష్టం మారిపోయింది. కాని శ్యాము, ఈ సంపద నాది కాదా? ఆ భూమి యజమానిదే. నేను దానిని తిరిగి ఇవ్వాలా? నువ్వు దాన్ని తిరిగి ఇచ్చి ఉంటావు. నీకు దొరికింది, ఉంచుకో. ఓహ్ నో నో, ఇది నాది కాదు. ఆమెను ఉంచుకోవడం అన్యాయం. నేను పేదవాడిని. కాని రాముకుండ దాని గౌరవాన్ని కోల్పోదు.
దానిని భూమి
యజమానికి తీసుకెళ్లి అతనికి ఇస్తాడు. ఏస్ తన నిజాయితీ కారణంగా భూమిని యజమానికి ఇస్తాడు. నేను చాలా ఆకట్టుకున్నాను హే రాము మారి. నిజాయితీ నా హృదయాన్ని గెలుచుకుంది. ఇప్పుడు ఇదే సమస్య. అది మీదే, నువ్వే ఉంచుకో. కాని యజమాని, మీరు నిజాయితీ మరియు సమగ్రతను చూపించారు. పండు అతిపెద్ద పండు. రాము సంతోషంగా కుండతో తిరిగ వస్తాడు. శ్యాము అతన్ని చూసి రాము నుండి నేర్చుకుంటాడు. ఈరోజు నువ్వు నాకు నిజాయితీగా ఎలా ఉండాలో నేర్పించావు. ఇంకా ఏదో కాదు, కథ నుండి నిజాయితీ మరియు కష్టపడి పనిచేయడం యొక్క పాఠ్యం నేర్చుకోండి.
పండు ఎప్పుడూ తీపిగా ఉంటుంది.